అసలు సంఘమా నువ్వు ఉప్పొంగవలసిన సందర్భం ఏంటి? దేవుడి కృపను బట్టి నువ్వు పొంగిపోవాలి, దేవుడి ప్రేమను బట్టి నువ్వు పొంగిపోవాలి, దేవుడు చూపుతున్న వాత్సల్యతను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన కొనసాగిస్తున్న వాక్యమును బట్టి, ఆయన నీపై చూపిస్తున్న నిత్యమైన కృపను బట్టి నువ్వు పొంగవలసిన సందర్భాన్ని మర్చిపోయి సంఘము దేనిని బట్టట పొంగిపోతుంది? మీలో జారత్వము జరుగుతుందని తెలిసి దానిని బట్టి పొంగిపోతున్నా. మీలో ఇలాంటి ఒక లోపం ఉందని తెలిసి కూడా దాని నుంచి దూరం అవ్వకుండా దాన్ని బట్టి ఉప్పొంగిపోతున్నావనంటే నీ కండిషన్ ఏమై ఉందో ఒక్కసారి ఆలోచించు. దానిని బట్టి నువ్వు సంతోషిస్తున్నావనంటే నీ పరిస్థితి ఏమై ఉన్నదో ఒకసారి ఆలోచించు. నీలో ఉన్న లోపమును బట్టి నువ్వు దుఃఖించడం మానేసి, ప్రభు దగ్గర పశ్చాత్తాపడడం మానేసి, ప్రభువా ఈ పాపము నుంచి నన్ను దూరం చేయను ఆయన అడగడం మానేసి, నీవు చేస్తున్న తప్పును బట్టి పొంగుతున్నావనంటే నీ పరిస్థితి ఏమై ఉన్నదో ఒకసారి సంగమా ఆలోచించుకో.